హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఒక కుప్ప కూలిన స్కూల్ బిల్డింగు, పిల్లల పరిస్థితి చాలా దారుణం అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక breaking news అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏంటి అనేది వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక రాజస్థాన్లో ఘోర ప్రమాదం జరిగింది. ఝలావార్ జిల్లాలో ఓ ప్రభుత్వ స్కూలు భవనం పైకప్పు కుప్పకూలి ఐదుగురు విద్యార్థులు మృతి చెందారు. ఇక శిథిలాల కింద మరికొందరు చిక్కుకొని ఉండడంతో మృతుల సంఖ్య పెరిగేలా కనిపిస్తుంది. ఇక శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో మనోహర్ థానాలోని పిప్లోడి ప్రభుత్వ పాఠశాల భవనంలోనే ఓ తరగతి పైకప్పు కుప్పకూలింది. ప్రమాదం జరిగిన వెంటనే స్థానికుల సాయంతో టీచర్లు శిథిలాలను తొలగించే ప్రయత్నం మొదలుపెట్టారు. నలుగురు విద్యార్థుల మృతదేహాలను వెలికితీశారు. ఇక కాసేపటికే మరో మృతదేహం బయటపడింది. శిథిలాల కింద మరో నలభై మంది చిక్కుకొని ఉంటారని భావిస్తున్నారు. ప్రమాద సమాచారం అందుకున్న పోలీసులు, సహాయక బృందాలు, విద్యాశాఖ అధికారులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. ప్రస్తుతం అక్కడ సహాయక చర్యలు కొనసాగుతున్నాయి.